నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే నేను కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. వెళ్తూ వెళ్తూ మన తోటలో ఏమున్నాయో కోసుకుంటూ మీతో కబుర్లు చెప్పుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. అయితే మన తోటలో కనకాంబరాలు అయితే చాలా ఉన్నాయండి. బుట్టెడు పువ్వులు అవ్వాలని మీరు కూడా కోరుకోండి. నేను కావ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. అయితే మన రాజమహేంద్రవరంలో ఏమన్నా గార్డెన్లు ఉంటే నాకు చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి, నేను వచ్చి గార్డెన్ వీడియో చేస్తాను. అయితే ఇవాళ మనం కొన్ని పువ్వులు కోసుకుంటూ, కూరగాయలు కూడా ఉన్నాయండి, కొన్ని కోసుకుంటూ మీకు మొక్కల గురించి కొన్ని కబుర్లు చెప్పుకుంటూ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా? మరి వచ్చేయండి. ముందుగా మన తోటలో కనకాంబరాలు అయితే అండి రాలిపోతున్నాయండి. మనం వీటిని అయితే కోసుకుందాము. అయితే మనం రీపోర్ట్ చేసిన కానించి ఇప్పటికి పువ్వులైతే కొయ్యలేదండి. వచ్చాయనుకోండి, కానీ కొయ్యలేదు. ఇప్పుడు మనం అప్పుడప్పుడు కొన్ని పువ్వులైతే నాకు కొయ్యి బుద్ధి కాదండి, తోటలోనే అందంగా ఉంచేయాలని అనిపిస్తుంది. కానీ పిల్లలు ఎవరన్నా ఫంక్షన్ వచ్చింది అంటే అడుగుతూ ఉంటారండి, వారికి మాత్రం కోసిస్తూ ఉంటాను. నేను మాత్రం చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టం కనకాంబరాలంటేని నాకు కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే ఇంచుమించు నా ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరికి కనకాంబరాలంటే ఇష్టమేనండి. కానీ ఇప్పుడు పిల్లలు కనకాంబరాలు పెట్టట్లేదు. కనకాంబరాలు పెడితేనట పల్లెటూరు అమ్మాయిలా ఉంటారట. అది ఎంత బాగుంటుంది కదండి. నిజంగా ఒక పల్లెటూరు అమ్మాయిలా ఉండాలని మా వయసు వాళ్ళందరూ అనుకుంటారండి. అందుకేనేమో ఇవంటే అంత ఇష్టం. ఇప్పుడు పిల్లలండి జాజులు, విరజాజులు, సన్నజాజులు పెడుతున్నారే కానీ కనకాంబరం అంటే పెట్టట్లేదండి. అయినా పువ్వులు పెట్టి తల దువ్వుకుని పువ్వులు పెట్టుకుని అంత ఉందంటారా మనకే? లేదండి. ఆ జుట్టు ఎక్కడికి వెళ్ళినా తలలో పువ్వులు పెట్టుకునే అంత జట్లయితే ఎవరూ వేయట్లేదు. ఏ కాలాన్ని బట్టి ఆ కాలం గొడుగు ఎత్తాలనుకోండి, దానికి మనం ఏం చేయలేము. కానీ మన ఇష్టం మాత్రం మనకి నచ్చినట్టు ఉంటాం. మీకు ఆ పక్కకే తక్కువగా కనిపిస్తున్నాయి కానండి, ఇవి మాత్రం ఎక్కువే ఉన్నాయండి. మా తోట అంతటికి అందం తెచ్చింది కనకాంబరాలండి. నాకు చాలా ఇష్టము ఇవంటేని. అయితే మీకు కూడా చాలామందికి ఈ మొక్కలంటే ఇష్టం అని చెప్తూ ఉన్నారండి. చూసారా, మనం ఇప్పుడు ఒకసారి రీపాట్ చేసాం కదండి, మనం సంవత్సరం వరకు కూడా దీన్ని కదిపే పని ఉండదండి. అప్పుడప్పుడు కంపోస్ట్లు ఇస్తే సరిపోతుంది.
మన ఇవండి కొమ్మతో వచ్చే మొక్క అండి. అండి రీపోర్ట్ చేసి ఈ కొమ్మలతో నాటే విధానాన్ని వీడియో పెట్టానండి. ఆ వీడియో ఇప్పుడు వరకు చూస్తూనే ఉన్నారు. అయితే చిన్న కటింగ్ అండి, వేస్తే మనకే మొక్కగా మారిపోతుంది. పువ్వులు కూడానండి కాడ పొడవుగా ఉండి లావుగా వస్తుంది మనకి. తర్వాత ఎక్కువ పువ్వులు పూస్తాయండి. ఆ తర్వాత మామూలు కనకాంబరం అంటే విత్తనంతో వేసిన కనకాంబరం చాలా సున్నితమండి. కానీ ఇది అలా కాదండి, ఇది చాలా మొండి మొక్క. మనం పది రోజులు నీళ్లు పోయకపోతే అలానే ఉండిపోయి పదో రోజున వేసిన నీళ్లతో చిగుళ్ళు వస్తాయండి. మీకు ఎక్కువ పువ్వులు పుయ్యట్లేదు అనుకున్నప్పుడండి నాలుగు రోజులు లైట్గా నీళ్లు వేయండి, లేదా ఒక నాలుగు రోజులు ఆపేయండి. ఆపేసి అప్పుడు నీళ్లు వేయండి. విపరీతమైన పువ్వు మొగ్గ వచ్చేస్తుందండి. అంత సులువుగా పెరిగే మొక్క ఇది. నేను ఇరవై సంవత్సరాల నుంచి నాతో కలిసి ఉంటుందండి. కానీ ప్రతి నర్సరీలో కూడానండి ఈ మొక్కలైతే దొరుకుతున్నాయండి. ఇందులో మూడు రకాలు ఉన్నాయండి. ఒకటి పసుపు, మరొకటి కొంచెం తిక్కు రంగు అండి, అది వెయ్యాలండి. పసుపు రంగు కూడా వేస్తున్నాను, చనిపోతుంది. అది కూడా మనం మనం నర్సరీ నుంచి తెచ్చేసుకుందామండి. ఈ వేసి తొందరగా నాటకపోతే ఇబ్బంది కలుగుతుంది. ఇందులోనే డార్క్ ఒకటి ఉందండి, అది కూడా వేసుకుందాం. చక్కగా మనం కనకాంబరాలు అయితేనండి తోటలో చాలా సులువుగా పెంచుకోవచ్చు. నేను వేసింది ఏంటనుకుంటున్నారో, ధర్మాకాల్ బాక్సులు రెండండి. ఒకటేమండి ఒక మం ఆయిల్ టిన్ అండి, మరొకటి ట్రే. ఇందులో మనకి ఇన్ని పువ్వులు వచ్చాయి చూసారా. ప్రతి ఒక్కరూనండి చూడటానికి అందంగా ఉంటుంది చక్కగా ఈ పువ్వులు. అయితేనండి పిల్లలుండి చక్కగా తలలో పెట్టుకునే వారు మాత్రమే పెంచుకోండి, లేదంటే ఇంకొక మొక్క పెంచుకోండి. నాకైతేనండి మీ అందరికీ చూపించటానికి ఈ మొక్క పెంచుతున్నానండి. నాకు ఇది ఒక సరదా. అమ్మ మీ కనకాంబరాలు బాగున్నాయి అనగానే నాకు హ్యాపీ అయిపోతుంది. బొండాలకండి పెయింటింగ్లు వేయాలండి. ఇంకా పువ్వులు పూయలేదు మనకి, ఇంకా తొమ్మిది పది అవుతే పువ్వులు పూస్తాయండి. పువ్వులైతే పూయలేదు. కరెక్ట్గా పది గంటలకు ఇడుస్తాయండి ఇవి గడ్డి గులాబీ. చూసారా మన తోటలో పువ్వులు చూసారు ఎన్ని అయినాయో. ఇక్కడ కూడా ఎల్లో ఉంటే చాలా బాగుండు కదండి. అయితేనండి కన బాగున్నాయి కదా. అబ్బా లిచ్చి మొక్క అండి, భలే చిగురుస్తుంది. మరి పూత ఎప్పుడు వస్తుంది? ఏ తల్లి పూత పుయ్యవా? ఇది మనకి సంవత్సరానికి ఒక్కసారి పూస్తుంది, కాస్తుందా లేదంటే ఏ రోజుల్లో కాస్తుందో నాకు మీకు తెలిస్తే తెలియజేయండి. ఇది లిచ్చి మొక్క, నాకు చాలా బాగుంది కదా. బెండ చెట్టు పువ్వు చూసారా ఎంత బాగా ఎంత అందంగా ఉందో. ఇదేదో తల్లో పెట్టుకునే పువ్వులా ఉంది కదండి చూడటానికి. మనం ఈ బెండ పువ్వులు పూసిన ఒక నాలుగు రోజులకే కాయ అయితే అయిపోతుందండి. అయితే ఈ బెండ అయితేనండి ఇదే ఫస్ట్ టైం అండి నేను మన తోటలో పండించటం. అయితే మనం ఇప్పుడు ఊరు వెళ్తున్నాం కదండి, వచ్చేసరికి ముదిరిపోతుందండి. అందుకే నేతకాయలను కూడా కోసేద్దాము. మనం కత్తిరితో కత్తిరించాలండి బెండకాయలు అయితేనే. నేతగా ఉన్నాయనుకోండి టక్కన ఇరిగిపోతుంది. అయితే ఇంకా ఏపు ఇవి ఇంకా ఏపుగా పెరగటానికి కూడా మనకి దీనికి బలం అయితే చాలలేదండి. మనం కంపోస్ట్ వేసాము. ఇక నుంచి ఇప్పుడు ఈ చెట్టు అయితే చాలా ఏపుగా వస్తాయి. చూడటానికి భలే ఉంది కదండి. లోపల చూడండి కలర్ ఎంత బాగుందో. దీనికి ఎవరు ఇచ్చారండి ఎంత అందమైన ప్రకృతి, చాలా అందంగా ఉంటుందండి కదా. ఇందులో మనకే నాలుగు అన్ని చెట్లు కూడా పూతకైతే వచ్చేసినాయండి. ఇన్నాళ్ళకే మన తోటలో ఎర్రబెండ అయితే వచ్చేసింది. చూసారా, ఎన్నాళ్ళ నుంచోనండి ఈ కోరిక, ఇన్నాళ్ళకైతే తీరింది. Thank you తల్లి. తల్లో పెట్టుకునేలా ఉన్నాయండి పువ్వులు. ఈ ఎడినిమ్స్ మాత్రం అండి పువ్వులు పూసాయంటే మాత్రం చాలా బాగుంటాయండి. కానీ నాకు ఇందులో ముద్ద అయితే ఇంకా బాగుండు. ముద్ద చెట్లు వెయ్యాలండి. ముద్ద పువ్వులు అచ్చు గులాబీ పువ్వుల్లాగే ఉంటాయండి, చూడటానికి చాలా బాగుంటుంది కదా. అలాగే కరివేరు కూడా చాలా బాగా వచ్చింది. ఇది నా చిన్ననాటి జ్ఞాపకాలండి. ఎంత చక్కగా పువ్వు అయితే ఎంత బాగుందో కదా. ఒక పువ్వు అయితే కోసుకుందామండి దేవుడికి. తలలో పెట్టుకోవటానికి కూడా చాలా బాగుంటుంది పువ్వు. కానీ ఎంతసేపు నిలవైతే ఉండదండి. చూసారా ఎంత బాగుందో కదా. అమ్మ మంచి వాసన కూడా వస్తుందండి, చాలా మంచి వాసన అయితే వస్తుంది. మన బుట్ట కనకాంబరాలు అయితే కోసేసాం. ఇదిగోనండి స్టార్ ఫ్రూట్. మనకిది కొనేటప్పటికే రెండు కాయలు అయితే ఉన్నాయండి. ఇది ఒకటైతే నిన్న కోసాను, ఇప్పుడు మరొక కాయ. బాగుంది కదా ఈ చెట్టు అండి. ఒక కొమ్మ ఇక్కడ కట్ చేసేసుకుంటే బాగానే ఉంటుంది. కానీ మనం ఇది ఒక కర్ర వేసి కడితే మనకి వెంటనే ఈ చిగుర్లు వస్తాయి కదండి, మనకు ఒక పెద్ద చెట్లా అవుతుంది. అందుకే నేను ఇవి కట్ చేయలేదు, కర్ర వేసి కడదాం. చూసారా స్టార్ ఫ్రూట్ అయితే చాలా బాగుంది. ఇది చాలా తీయగా కూడా ఉందండి. మనం దీనికి సపోర్ట్గా ఇది మన మనం ఇల్లులు ఊడ్చుకుంటాం కదండి, ఆ స్టిక్ అండి. నేను పోయింది దాన్ని ఇలా ఉపయోగించుకుంటున్నా. మనం ఈ స్టార్ ఫ్రూట్ని ఇలా కట్టేసామనుకోండి, ఇది మనకి చక్కటి కొమ్మలైతే వస్తుంది.
ఈ చెట్టు గుబురుగా అయిపోతుంది. మనం కట్ చేసామనుకోండి ఎదగటానికి చాలా టైం పడుతుంది. ఈ ఈ అంతా కూడా కొమ్మలు వచ్చండి, మనకే గుబురుగా వస్తుంది. మనం చిన్న కటింగ్ అయితే తీస్తున్నాను, అందంగా అలంకరించడానికి నిన్ను చిన్న కటింగ్ చేస్తున్నాను, ఏమనుకోకే. చక్కగా గుబురుగా వస్తావో మన వాళ్ళందరూ కూడా నిన్ను చూసి మెచ్చుకుంటారు. ఓకేనా తల్లి? బాగా కాయాలని మీరు అందరూ కోరుకోండి. నాకంటే ఎక్కువ మురిసిపోయేది మీరే కదా. చూడు మన వాళ్ళందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు. చక్కగా చిగురు వచ్చి మంచిగా కాయాలి, సరేనా తల్లి? చాలా బాగుందండి. ఈ కుండీ అయితే సరిపోదు, మనం ఇంకో కుండీ పెడదాము. అన్నిటికి ఒకేసారి పెట్టాలంటే కష్టం కదండి, అందుకే నేను ఈ సైజు కుండీ అయితే వేసుకున్నాను. ఇది ఇందులోంచి మనం కాస్తంత పెద్ద దాంట్లోకి మార్చుకుందాం. తర్వాత బాగా పెరిగాక మరోసారి చెట్టుని రిపోర్ట్ చేసే పని వస్తుంది కదండి, అప్పుడు మార్చుకుందాం. అలానే చెట్లలోనండి ఇలా చిన్న చిన్న కుండీలు పెట్టడం వలనండి మనకి ప్లేస్ కలిసి వస్తుంది, స్టాండ్లు కూడా కలిసి వస్తాయి. ఇక్కడ ఒక స్టాండ్ ఉంది కదండి, ఈ ఒక్క స్టాండ్కి ఒక కుండీ పెట్టాను. చుట్టూ నేను ఒక నాలుగు కుండీలు అయితే పెట్టానండి. ఇలా మనకి నీళ్ళు పోసినప్పుడు కూడా ఈ చిన్న చిన్న కుండీల్లో వేసుకుంటే మనకి ఈ పెద్ద కుండీలోకి నీళ్ళు అయితే సరిపోతాయి. ఇలా చేయటం వలనండి మనకి ప్లేస్ కలిసి వస్తుంది, మనకి నీరు ఆదా అవుతుంది. ఆ తర్వాత చక్కగా మనం చూడటానికి కూడా అన్ని మొక్కలు పెంచుకోగలుగుతాం. ఇది మే మే ఫ్లవర్స్ అండి. నాకైతే ఈ సంవత్సరం పువ్వు అయితే రాలేదు, వచ్చే సంవత్సరం చాలా జాగ్రత్తగా పెంచాలని నేను బయటకైతే తీసుకొచ్చాను. ఇది మంచి కొత్తగా పువ్వు అయితే వస్తుందండి. మీకు పువ్వు వచ్చాక చూపిస్తాను, చాలా బాగుంటుంది. మనం లిల్లీ ఉంది కదండి, ఆ స్పైడర్ మ్యాన్ ఉంది కదండి, స్పైడర్ మ్యాన్ సంబంధించిందండి ఇది. కలర్ అయితే చాలా బాగుంటుంది, వస్తుంది తొందరలో, చూపిస్తాను మీకు చక్కగా. ఇదేమోనండి, ఇది కూడా కుండీల్లోనే ఉన్నాయండి. ఇది మామిడి మొన్న కాసింది కదండి, కాయ కోసాను కదా, చాలా తియ్యగా అయితే ఉంది, నిత్యం కాస్తుందట. చూద్దామండి మరి. ఒక పక్క వర్షం అండి, మరో పక్క ఈ దొండకాయలు దొరకవు మనకి. ఒక పక్క వర్షం అండి, మరో పక్క దొండకాయలు కోయటం. ఈ దొండకాయలు కోసేటప్పుడు అండి మనకి చినుకులు పడుతూ ఉంటాయండి మీద, ఇలా పడి తడిసిపోతాం మనం. నేత దొండకాయలు అయితేనండి తినటానికి భలే ఉంటుందండి. చిన్నప్పుడు పొలం వెళ్తే పచ్చి టమాటాలు, పచ్చి దొండకాయలు తినేస్తూ ఉండేవాళ్ళు. అయితే నున్నబీర అయితే కోసేసాను, ఇంకా మనీ వస్తున్నాయి.
దొండకాయలు మనం వారానికి ఒకసారి కొయ్యాలండి. అమ్మో జారిపోతున్నాను. డ్రాగన్ ఫ్రూట్కి మత్తుగా ఇచ్చానండి, ఇక మనకే కాస్తుంది, ఇంకా భయం లేదు. ఇక్కడ ఉన్నాయి కొద్దాం. ఇవి ఆకాకి తడుముకోవటం పెద్ద పని అయిపోతుందండి. ఇక ఈ కాయలు కోస్తూ చూపించాను అనుకోండి, చాలా టైం అయితే అయిపోతుంది. వచ్చేయండి ఇంకా. అలానే తోటకూర కూడా చాలా బాగుందండి. మనం నాకైతేనండి తోటకూరని ఎప్పటికప్పుడు ఇలా తీసేసుకోవటమే మంచిదండి, మనీ కొత్తగా వేసుకోవటమే మంచిది. దీని టేస్ట్ బాగుండాలి అంటే నేనైతేనండి వేర్లోకి అయితే తీసేస్తానండి. తీసేసి మనీ కొత్త విత్తనాలు అయితే వేస్తాను. ఎప్పుడు ఉంటాయి మన దగ్గర విత్తనాలు, మనీ వేసేద్దామండి. అలానే పెరుగు తోటకూర ఇందులోనే కలిపి చిలక తోటకూర కూడా వండేస్తానండి, అది కూడా మనకు చాలా మంచిది. ఈ టైర్లన్నీ కూడా మనీ కొత్తగా విత్తనాలు అయితే వేసేస్తా. ఏమీ లేదండి, దీంట్లో కాస్తంత కంపోస్ట్ అయితే వేస్తానండి. మనకి ఇసుకలాగా ఉన్న కంపోస్ట్ ఉంది, అది వేస్తాను. వేసి విత్తనాలు అయితే వేసేస్తా. ఎర్ర తోటకూర, తెల్ల తోటకూర, ఇంకా ఆకుకూరలు అయితే చాలా ఉన్నాయండి. అవన్నీ వండాలి అంటే మా వారికి అయితే బోర్ అంటున్నారు. నేను అందుకే ఆకుకూరలు వేయటం కూడా మానేశాను. చూశారు కదండి, ఎర్ర తోటకూర, తెల్ల తోటకూర, దొండకాయలు, మనం ఇప్పుడే కోసుకున్న స్టార్ ఫ్రూటు, తర్వాత నిన్న కోసుకున్న కొన్ని బెండకాయలు ఇక్కడే ఉంచేసానండి, మర్చిపోయాను. ఇప్పుడు ఎర్ర ఎర్ర బెండ, ఇవన్నీ కూడా చక్కగా మనం ఆర్గానిక్గా పండించుకున్న పంట. ఎంత అదృష్టం చెప్పండి, ఇలాంటి పంట తినటానికి కూడా అదృష్టం ఉండాలండి. చక్కగా మన పిల్లలకి మంచి ఫుడ్ని అందించడానికి మనం చిన్న ప్రయత్నం అండి చేద్దాం. అలానే మన పెంచేవారికి కొంత సపోర్ట్ అయితే ఇద్దాం. ఇదేనండి ఇవాళ వీడియో. చూశారు కదండి, నేను వర్షంతో ఇవన్నీ కోసుకున్నానండి, ఈ కావ్య వాళ్ళకే పట్టుకుని వెళ్దామని. అయితే రాజమహేంద్రవరంలో ఎవరికైనా గార్డెన్లు ఉంటే నాకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వచ్చి గార్డెన్లు తీస్తా. ఎందుకు అంటే అండి, మనం ఒకరి ఆలోచన మరోలా ఉంటుందండి. ఆ ఆలోచనతో మనం కొన్ని కొన్ని చిట్కాలు తెలుసుకుంటే మొక్కలు పెంచుకోవటానికి కొంచెం సులువైతే ఉంటుంది. అలానే నేను చాలా మట్టుకి ఇలా నేర్చుకునే గార్డెన్ అయితే ఎంత సులువుగా పెంచుకోగలుగుతున్నానండి. మీకు కూడా ఎవరెవరు ఎంత సులువుగా పెంచుతున్నారో గార్డెన్ వీడియోలు తెలుసుకుని మనం కూడా పెంచుకుందాం. నాకైతేనండి స్టార్ ఫ్రూట్ అయితే రెండు ఉన్నాయండి మన తోటలో.
రెండు చెట్లు, ఒకటి తీపిదండి, ఒకటి పుల్లటిది. ఇలా మనం అవసరానికి అవసరమైన మొక్కలు వేసుకున్నాం అనుకోండి, కొన్ని మొక్కలు తీసేద్దామండి. నేను కూడా కొన్ని మొక్కలు అయితే చాలా వరకు తీసేసాను. మరి ఇంకా కొన్ని కూడా నాకు అవసరం లేని మొక్కల్ని తీసేసుకుందామండి. ఎన్ని కావాలంటే అన్నీ పెంచుకుందాము. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ bye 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 bye. చూసారా బుట్ట పువ్వులు, బుట్ట కూరగాయలు. బాయ్ చిన్నారులు.